ఈరోజు రా కదలిరా ప్రోగ్రాంకి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంట్లలో ఒక్కొక్క పార్లమెంటుకి వచ్చి రా కదలిరా అనే కార్యక్రమాన్ని నిర్వహించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ రెండు కలయికతో ఏర్పడుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రమాన్యశ్రీ గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒంగోలు పార్లమెంటులో భాగంగా కనిగిరి నియోజకవర్గానికి రావటం, ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వివిధ హోదాల్లో ఉండేవారిని ఆహ్వానిస్తున్నారు. వారందరూ కూడా వారి వారి సీట్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరులారా, ఇవాళ నిన్ననే మనం చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో తను ఏ విధంగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి సంక్షేమానికి కృషి చేసింది, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం చేపట్టబోయేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, లేదా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదవ సంవత్సరంలో రాష్ట్రం విడగొట్టబడిన తర్వాత ఎవరికి పుట్టిన బిడ్డరా ఎకి వెకి వేడుస్తాం చందంగా తయారైనటువంటి ఆంధ్రప్రదేశ్కి పదహారు వేల లోటు కోట్లు పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఈ రాష్ట్రంలో సరైన వసతులు లేక, రాజధాని లేక, హలో రామచంద్ర ఏంటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అసం ఒక అశాస్త్రీయంగా విభజించబడినట్టు ఆంధ్రప్రదేశ్ సరైనటువంటి అమౌ పెట్టుబడులు లేకుండా, ఇవ్వాల్సినటువంటి నిధులు లేకుండా ఆంధ్రప్రదేశ్ని ఎట్టికి వదిలేస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే ఆంధ్రప్రదేశ్ని గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేశారో అలా అనుభవజ్ఞుడు, కార్యదక్షుడు, లేదా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దార్శనికుడు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అహరహరం కృషి చేసినటువంటి మేరు నగధీరుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి, పరిపాలన కావాలని రెండు వేల పద్నాలుగు ఆయన ముఖ్యమంత్రిని చేస్తే ఆంధ్రప్రదేశ్కి కనీసం రాజధాని లేకుండా విడగొట్టబడితే ఆయన ఆలోచనలతో, ఆయన మీద ఉన్న విశ్వాసంతో, చంద్రబాబు నాయుడు గారి మీద కార్యదక్షతతో ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏర్పాటు చేస్తే ఆ రోజు నిండు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు, నేడు ముఖ్యమంత్రిగా దాపురించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ముప్పై వేల ఎకరాలుంటే అక్కడ రాజధాని నేను మద్దతు ఇస్తున్నాను నిండు మా సభలో మాట్లాడి, మాట తిప్పను మడమ తిప్పనటువంటి ఒక బోర్డు వేసుకొని కనీసం దానికి ఒక విలువ లేకుండా చేసి అన్నీ తిప్పేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని లేకుండా చేసి ఒక్కదాన్నే చేయలేడు, మూడు రాజధానులు చేస్తున్నాను ప్రగల్భాలు పలికి ఆంధ్ర రాష్ట్రాన్ని ధ్వంసం చేసి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన మరుసటి రోజే ఆ ప్రజావేదికని పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రానికి ఒక తలమానికంగా ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి సౌధాన్ని నిర్మించి అందులో కార్యక్రమాలు నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, దాన్ని వచ్చిన వెంటనే కూలగోసినటువంటి కూలగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మొదలైందండి జగన్మోహన్ రెడ్డి గారి ధ్వంసం కార్యక్రమం. ఆ రోజు మొదలైందండి చంద్ర చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంస కార్యక్రమం. ఆ రోజు మొదలైందండి జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస కాండ. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కబళించవచ్చో, ఈ రాష్ట్రాన్ని ఎలా ధ్వంసం చేయొచ్చో, ఈ రాష్ట్రంలోని పేద ప్రజల, బడుగు వర్గాల, రైతుల, మహిళల, విద్యార్థుల భవిష్యత్తును ఎలా కూలగొట్టవచ్చో జాతికి చూపించాడు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడటానికి, ఈ రాష్ట్రంలో ప్రజలు రామచంద్ర ఈ కష్టాలేంటి, బాధలేంటి, ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ట్రాక్టర్ ఇసుక ఐదు వందల రూపాయలకి ఇస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నాను, why not one seventy five అంటూ ప్రగల్భాలు పలుకుతున్నాను, ఇవాళ జగన్ జనమంతా నాతో ఉన్నారు, అసలు బడుగు బలహీన వర్గాలు మా ఇంట్లోనే పుట్టారు, మేమే వాళ్ళ బొడ్డు కోసి అసలు బలహీన వర్గాలన్నీ రాష్ట్రంలో సృష్టించి వాళ్ళకి అండగా ఉండామని ప్రగల్భాలు పలుకుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినాయకుడు చంద్రబాబు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో ప్రజాకంటక ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ రాష్ట్రంలో రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఈ రాష్ట్ర ప్రజల్ని సమాయత్తం చేసే క్రమంలో మరొక యువ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు మరో పక్క రాష్ట్రం కోసం, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, రాష్ట్రంలో రైతుల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం ఒక పక్క తండ్రి, మరొక పక్క కుమారుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం కృషి చేస్తుంటే ఓర్వలేని భవిష్యత్తు అంధకారమయం అవుతుంది. ఎక్కడ నా గద్దె కిందకి ప్రమాదం నీళ్ళు వస్తాయో, ఎక్కడ ఈ రాష్ట్ర ప్రజలు నన్ను కూలగొడతారో, కూల్చివేస్తారో, ధ్వంసం చేస్తారో భయంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే, చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలని సుసంపన్నం చేసే విధంగా, బలహీన వర్గాలకు ఒక బ్రహ్మాండమైన శక్తిగా తయారు చేసే విధంగా నేనున్నాను మీకోసం అంటూ జైలు జీవితాన్ని కూడా లెక్క చేయకుండా అక్రమంగా అన్యాయంగా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ రోజు కూడా ఒక చిన్న అవినీతి మరక అంటని చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెడితే, అన్నా చంద్రన్న, ఈ రోజు ఈ లక్షలాది జనం ఒకటే చెబుతున్నారు, ఏ పాపం చేయని, ఏ తప్పు చేయని, ఏ అవినీతి మరకంటని ధీరోదాత్తుడు, ప్రజా పరిపాలకుడు, అగ్రహం రాష్ట్ర అభివృద్ధి కృషి చేసినటువంటి లేదా తెలుగు ప్రజల్ని ప్రపంచానికే పరిచయం చేసి ప్రపంచంలో ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళి చదువుకొని ఉద్యోగాలు చేసి ఆ కుటుంబాలను కాపాడేటువంటి శక్తి మాకుంది. అలాంటి శక్తి ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి కోసం, మా కోసం జైలు జీవితం గడిపినటువంటి, జైలుకి వెళ్ళినటువంటి ఆ మహనీయుడి కోసం మేము నీరాజనాలు పలుకుతాం. మీకోసం ఏ యుద్ధం చేయడానికైనా, ఏ ప్రాణత్యాగం చేయడానికైనా, దేనికైనా విజయమో వీర స్వర్గమో తేల్చుకుంటానికి మీ అడుగులో అడుగు వేస్తూ, మీ వెనక నడుస్తూ, మీ భుజం మీతో పాటు భుజం భుజం కలుపుతూ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతిమ గడియలు సృష్టించడానికి, అంతిమ గడియలు ఏర్పరచడానికి మీతో వస్తున్నాం, మీ వెనుక వస్తున్నాం. మీరు రా, కదిలి రా అంటే వస్తున్నాం, మీతో వస్తున్నాం, వడి వడిగా అడుగులు వేస్తూ మీ వెంట నడుస్తున్నాం అంటుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకోసం వేచి చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీతో ఉంటారు, మేము మీతో ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి ప్రజానీకం. మరొక విషయం ఒక్కటి మాత్రం వస్తాం, నేను కూడా నా మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఆలోచిస్తున్నాం, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం జరగాలంటే, ఈ రాష్ట్రంలో బలహీన వర్గ నాటి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మీ వరకు ఏ ఎన్టీ రామారావు గారికి అయితే బలహీన వర్గాలకు ఒక ఆధారం చూపించెళ్ళారో దాన్ని మీ భుజం మీద వేసుకొని, మీ భుజ స్కంధాలు వేసుకొని వారి కోసం నిర్విరామంగా కృషి చేస్తుంటాం. మీతో పాటే బలహీన వర్గాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం. ఒకదంపుడు ఉపన్యాసాలు చెబుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మీరు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తే ముప్పై నాలుగు శాతం, ఇరవై శాతం నుంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచితే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు శాతం కుదించి యాభై ఆరు కార్పొరేషన్ పెట్టి యాభై ఆరు పైసలు కూడా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చర్మగీతం పట్టుకానికి బడుగు బలహీన వర్గాలు కూడా ముందుకు వస్తున్నారు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులు. Thank you one and all.